Hello beautiful viewers, welcome to my choice trends and travlogs. For any business promotion please call this number. Me business promotion ఏదైనా చేయాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఈ రోజైతే మేము విజయవాడ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్కి అయితే వెళ్తున్నామండి. అడ్రస్ రూట్ మ్యాప్ ఒకసారి చూపిస్తాను చూడండి. రథం సెంటర్ దాటిన తర్వాత నెమలి బిల్డింగ్ కనిపిస్తుందండి. పక్కనే శుభలేఖలు స్ట్రీట్ అయితే ఉంటుంది. రాజా మొబైల్స్ CMR అని బోర్డు ఉంటుంది. దాని పక్కనే సందు ఉంటుందండి. ఇలా సందులో లోపల వరకు వచ్చేసేయాలండి. ఆల్రెడీ మనం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్లో అయితే చాలా వీడియో షూట్ చేశాము. ఇప్పుడైతే వాళ్ళు షాప్ షిఫ్ట్ అయ్యారండి. Shri Lakshmi Venkateswara cut pieces board చూపిస్తున్నాను చూడండి ఒకసారి. అదే స్ట్రీట్లో మీ అందరికీ తెలుసు కదండి, పాత షాపు సందు లోపలికి ఉండేది కదా. ఇప్పుడు మనం సందు లోపల ఒకసారి చూపిస్తున్నాను చూడండి. వీళ్ళైతే ఇలా సందు లోపల నుంచి తీసి సందు బయటే అండి, సేమ్ స్ట్రీట్లోనే పెట్టారు. ఒకసారి చూడండి, నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా సందు లోపల ఉన్న షాప్ని వీళ్ళైతే బాబా కాంప్లెక్స్లో అయితే షిఫ్ట్ చేశారండి. బాబా కాంప్లెక్స్ ఎక్కడో కాదు, కరెక్ట్గా ఆపోజిట్లోనే ఉంటుంది. సేమ్ అదే సందండి, రాజా మొబైల్ సందే, శుభలేఖల్ స్ట్రీట్ అంటారు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్ అనే బోర్డ్ బ్యానర్ అయితే కనిపిస్తుందండి. వీళ్ళది ఖచ్చితంగా కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. పైన ఫ్లోర్లో కూడా వీళ్ళ షాపే ఉంటుంది బాబా కాంప్లెక్స్లో. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్ అనేది అయితే కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి. వీళ్ళ దగ్గర డ్రెస్సెస్, శారీస్, లంగీస్, పంచెలు, కట్ పీసెస్ ఇలా ప్రతి ఒక్కటి అయితే
పెద్ద చున్నీ కూడా వస్తుంది.
చున్నీ మీడియంగా ఉంటుంది, బాగుంటుంది. మిక్స్ లాట్ అనమాట ఇది. రకరకాల డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే అండి.
Fresh lot, number of designs ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి మేడం, ఇలా బండిల్ తీసుకోవాలి. 5 పీసులు ఉంటాయి. 5 5 డిజైన్స్ లేదా 5 కలర్స్ వస్తాయి మేడం.
ఓకే అండి.
కొన్నిట్లో 5 కలర్స్ వస్తాయి, కొన్ని డిజైన్స్ కూడా మారొస్తాయి. కంపల్సరీగా బండిల్కి 5 ఉంటాయి.
ప్రతి బండిల్కి 5 ఉంటాయి.
ఆ 5 ఉంటాయి, 5 తీసుకోవాలి మేడం.
5 కూడా ఖచ్చితంగా తీసుకోవాలి.
5 ఖచ్చితంగా తీసుకోవాలి.
ఓకే
5 తీసుకున్న వాళ్ళకి 1000 రూపాయలకి ఇస్తున్నాం madam dress material.
Okay, 5 dress materials వచ్చేసి 1000 రూపీస్.
5 డ్రెస్సులు 1000 రూపాయలు, ఓన్లీ 1000 రూపీస్.
ఓకే అండి.
5 dress material. ఇలా బండిల్ వైజ్ మీకు ఎన్ని బండిల్స్ కావాలని వాట్సాప్ చేస్తే అన్ని పంపిస్తాం మేడం.
ఓకే అండి.
ఫుల్గా ఉంది స్టాకు.
చక్కగా అమ్ముకునే వాళ్ళకి చాలా బాగుంటుంది.
అమ్ముకునే వాళ్ళకి చాలా వీలు మేడం.
యా,
200కి వాళ్ళ టాప్ కూడా రావట్లేదు.
అవును.
మనకి dress material, full dress material ఇస్తున్నాం.
ఓకే అండి.
మంచి డిజైన్స్, కలర్స్ ఫుల్గా ఉంది మేడం.
5 డ్రెస్సులు కేవలం 1000 రూపాయలు మేడం. డ్రెస్కి వర్క్ కూడా ఉంది మేడం.
చాలా బాగున్నాయండి,
వర్క్ డ్రెస్
చాలా బాగుంది. మెటీరియల్ ఏమొస్తుంది sir? Cotton.
Material madam, Cotton కాదు, Mix cotton.
కాటనా? కొంచెం మిక్స్ ఉంటుందా? Yeah okay.
Kuppadam పట్టు శారీస్ మేడం.
Kuppadam పట్టు శారీస్.
Kuppadam పట్టు,
ఓకే
Kuppadam పట్టులో కూడా బార్డర్ సిల్వర్ బార్డర్ వస్తుంది మేడం.
ఓకే, ఇప్పుడు ఇదే ట్రెండ్లో ఉన్నట్టుంది.
ఇప్పుడు ఇదే Trending silver border.
yeah, చాలా బాగుందండి. శారీ అయితే కంప్లీట్గా ఇలా వస్తుంది.
శారీ కంప్లీట్ వ్యూ వస్తుంది ఇలాగా.
ఓకే
ఇది పళ్ళు పార్ట్ మేడం, ఇది పళ్ళు పార్ట్.
ఓకే, గ్రీనిష్ వస్తుంది.
బ్లౌజ్ ఇలా వస్తుంది,
ఓకే అండి,
జకార్డ్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. అన్ని డార్క్ కలర్స్ ఉన్నాయి. చక్కటి సిల్వర్ బార్డర్తో వస్తుంది.
చాలా సాఫ్ట్గా కూడా ఉంది, చాలా బాగుంది.
సాఫ్ట్ గా ఉంటుంది cloth, light weight.
Yeah, Light weight.
Sari కూడా బాగా లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే అండి,
ఈ శారీ మార్కెట్లో 750 అలా అమ్ముతున్నారు మేడం. మన లక్ష్మీ వెంకటేశ్వరలో దసరా ఆఫరు కేవలం 500 శారీ, Only 500.
500 rupees. Okay, single sari కావాలంటే షాప్ని విజిట్ చేస్తే ఇస్తారా సార్?
సింగిల్ శారీ కావాలంటే షాప్ విజిట్ చేయండి.
ఓకే,
మీకు సెట్ వైజ్ కానీ 2 చీరలు మినిమం తీసుకున్న వాళ్ళకి కొరియర్ చేయగలం,
2 శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకుంటేనే కొరియర్ చేస్తారు.
చేస్తాం.
ఓకే అండి.
ఇదిగోండి మేడం, ఇలా బండిల్ వైజ్ మన దగ్గర సెట్ వైజ్ ఉన్నాయి.
ఓకే, సెట్కి వచ్చేసి 5 వస్తాయి.
సేల్స్ వాళ్ళకి చక్కగా ఇలా బండిల్ తీసుకుంటే త్వరగా అమ్ముకోగలుగుతారు.
అవును, చాలా బాగున్నాయండి.
కేవలం 500 Kuppadam sari with silver border.
okay అండి. Okay అండి,
పట్టు మేడం, లైట్ వెయిట్ తిరుచి పట్టు.
తిరుచి పట్టు,
తిరుచి పట్టు క్లాత్ చాలా స్మూత్గా ఉంది మేడం.
చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఓకే అండి, బిగ్ బార్డర్ వస్తుంది.
బిగ్ బార్డర్ వచ్చింది, పళ్ళు కూడా బాగుంటుంది.
ఓకే,
ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది మేడం. కంప్లీట్గా ఇలా ఉంటుంది శారీ మొత్తం.
బెనారస్ శారీ ఇలా ఉంటుంది.
ఇది blouse part madam,
Contrasting blouse, border
contrast blouse border వస్తుంది.
ఏదొస్తుందో పళ్ళు కూడా అదే.
సేమ్ వస్తుంది.
ఓకే
శారీ చివరి వరకు బుటా వస్తుంది, కంప్లీట్ బుటా
ఓకే అండి,
ఇలా వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది, షార్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు.
షార్ట్ పళ్ళు. యా ఓకే అండి, చాలా బాగుంది పళ్ళు
ఇలా కలర్ వైజ్ ఇలా వస్తాయి madam. Set Wise సెట్కి 4 వస్తాయి మేడం.
design. Yeah okay, సేమ్ డిజైన్లో 4 కలర్స్ ఉంటాయి.
4 కలర్స్ వస్తాయి. 4 తీసుకోవాలి మేడం, ఖచ్చితంగా తీసుకోవాలి.
ఖచ్చితంగా 4 కూడా తీసుకోవాలి.
దసరా ఆఫర్ పెట్టాం దీనికి.
ఓకే, ఎంత పడుతుంది సార్ మా వ్యూయర్స్ కోసం?
4 తీసుకున్న వాళ్ళకి 1600 మేడం. 4 చీరలు 1600.
ఖచ్చితంగా 4 తీసుకుంటే 1600.
4 తీసుకోవాలి. 4 కావాలంటే మేము కొరియర్ కూడా చేస్తాము.
ఓకే
4 చీరలు 1600.
ఒకవేళ సింగిల్ కావాలంటే షాప్ని విజిట్ చేస్తే ఇస్తారా?
షాప్ని విజిట్ చేసిన వాళ్ళకి 450కి ఇస్తాం మేడం, 400కి ఇవ్వలేం.
ఓకే అండి. ఓకే అండి.
ఓన్లీ బండిల్ వైజ్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ రేటు.
ఓకే,
కేవలం అమ్ముకునే వాళ్ళ కోసం పెడుతున్నాం ఈ రేటు. మీకు ఇలాగా ఎన్ని కట్టలు కావాలన్నా మేము ఇస్తాం మేడం.
చాలా బాగుంది. ఓకే
ఈ దసరా పండుగ సందర్భంగా షాప్లో బిజీగా ఉంటుంది, మీరు కాల్స్ చేయమాకండి. ఎన్ని బండిల్స్ కావాలో మీరు వాట్సాప్లో తెలియజేస్తే మేము పంపిస్తాం మేడం.
ఓకే, వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేస్తే సార్ వాళ్ళే రెస్పాండ్ అవుతారు.
ఆ స్క్రీన్ షాట్ చీటి
ఓకే అండి.
ఈవినింగ్ లోపు రెస్పాండ్ అవుతాము. షాప్ చాలా బిజీగా ఉంది, అందువల్ల చెప్తున్నాము.
ఓకే అండి.
బండిల్ వైజ్ తీసుకున్న వాళ్ళకి 4 చీరలు 1600, 1600 ఓన్లీ.
1600 రూపీస్. ఓకే అండి.
తిరుచి పట్టు లైట్ వెయిట్ శారీస్,
చాలా లైట్ వెయిట్గా ఉంది.
చాలా లైట్ వెయిట్.
ఓకే
కలర్స్ కూడా 4 డార్క్ కలర్స్ వచ్చినాయి మేడం.
ఓకే అండి.
డిజిటల్ పట్టు మేడం, డిజిటల్ పట్టు,
డిజిటల్ పట్టు శారీ. శారీ అంతా డిజిటల్ ఫ్లవర్స్ వస్తాయి.
డిజిటల్ ఫ్లవర్స్ వస్తాయి.
ఓకే
ఇది వచ్చి పళ్ళు పార్ట్ మేడం.
ఓకే అండి. చాలా క్లాస్గా ఉంది, చాలా డీసెంట్ అండ్ elegant look.
Sari మొత్తం వస్తుంది మేడం. ఇలా digital flowers sari మొత్తం వస్తుంది.
Yeah okay అండి.
ఫేషియల్ కలరు చాలా బాగుంటాయి కలర్స్.
మంచి పేస్ట్.
ఇదిగోండి మేడం, ఇది బ్లౌజ్ పార్ట్ మేడం.
ఓకే, బిగ్, బాగా పెద్దగా ఉంది.
బాగా పెద్దది ఇచ్చాడు బ్లౌజ్ కూడా, 1 మీటర్ ఇచ్చాడు మేడం.
యా అవును,
బ్లౌజ్కి ఇలా బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి.
చక్కగా ఫుల్ హ్యాండ్స్ కుట్టించుకోవాలన్నా కూడా కుట్టించుకోవచ్చు మా వాళ్ళు.
కుట్టించుకోవచ్చు అమ్మ.
ఓకే అండి.
1 మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది.
ఓకే అండి.
ఇది కూడా దసరా పండగ ఆఫర్ కింద 575 రూపాయలకి ఇస్తున్నాం మేడం.
575 రూపీస్.
కేవలం 575.
ఓకే అండి.
మన లక్ష్మీ వెంకటేశ్వరలో 575 డిజిటల్ పట్టు, కాజల్ పట్టు అంటారు, డిజిటల్ పట్టు అంటారు.
అన్ని ఓకే, బ్రాండ్ నేమ్ వచ్చేసి కాజల్.
ఇదిగోండి కలర్స్ చూడండి, డార్క్ కలర్స్ ఉన్నాయి, ఫేషియల్ కలర్స్ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి. ఇదిగోండి కలర్స్.
ఓకే,
ఎన్ని శారీస్ కావాలి,
సేమ్ డిజైన్లో ఎన్ని కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి?
కొన్ని డిజైన్స్లో 5-6 కలర్స్ దాకా వస్తాయి మేడం.
ఓకే అండి.
ఇదిగోండి
ఓకే అండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి.
మీకు ఎన్ని చీరలు కావాలన్నా సప్లై చేస్తాం మేడం.
ఓకే
దసరా ఆఫర్ కింద 575 రూపాయలకి ఇస్తున్నాం madam.
okay, 575 rupees only.
Digital Kajal digital పట్టు
ఓకే ఓకే అండి.
కేవలం 575 రూపాయలు. ఫ్యాన్సీ కలర్స్, ఫేషియల్ కలర్స్ అన్ని రకాలు ఉంటాయి మేడం మా దగ్గర. ఇక్కత్తు పట్టు మేడం,
ఇక్కత్ పట్టు.
ఇక్కత్తు పట్టు బాగా లైట్ వెయిట్ ఉంటుంది శారీ.
ఓకే, చాలా లైట్. యా,
టాజల్స్ వస్తాయి శారీకి,
షైనింగ్ అయితే సూపర్గా ఉందండి. చాలా లైట్ వెయిట్గా ఉంది శారీ కూడా, చాలా బాగుంది.
చాలా లైట్ వెయిట్ శారీ.
కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఓకే, వావ్,
ఇదిగోండి డిజైన్ ఇలా వస్తుంది మేడం.
శారీ బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ కూడా పెద్దది ఇచ్చాడు మేడం.
చాలా బాగుందండి.
చేతికి బార్డర్ ఇస్తాడు, చిన్న కట్చింగ్ కూడా ఇస్తాడు శారీకి.
Okay,
ఇదిగోండి పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది madam.
green with wine shade, చాలా
ఇది పళ్ళు పార్టు, పళ్ళుకి టాజల్స్ కూడా ఇచ్చాడు. ఇక్కత్తు పట్టు, లైట్ వెయిట్. దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయి మేడం. ఇదిగోండి sky blue colour, maroon colour, biscuit colour, mehndi colour, olive green colour, navy blue, Lux green అద్దరిపోయింది మేడం షేడ్.
చాలా బాగుందండి.
పట్టు చీర షేడ్లా సేమ్ వచ్చింది. ఇది లైట్ బిస్కెట్ మేడం. 6-7 కలర్స్ ఉన్నాయి మేడం అవైలబుల్.
అసలు చాలా లైట్ వెయిట్ గా ఉంది సార్ శారీ, చూస్తేనే తెలుస్తుంది చాలా కంఫర్ట్ ఉంటుంది.
చాలా లైట్ వెయిట్. ఇది లైట్ గ్రీన్.
యా, ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది సార్?
ఇలా ఈ శారీ కాస్ట్ మన లక్ష్మీ వెంకటేశ్వరాలో దసరా పండుగ సందర్భంగా 500కి ఇస్తున్నాం మేడం, కేవలం 500.
500 రూపీస్. ఓకే,
ఇదిగోండి ఇలా సెట్ వైజ్ ఉంటాయి. మీకు సెట్లో మీకు 8 కలర్స్ వచ్చినాయి madam, 8 colours available.
సెట్లో వచ్చేసి ఎన్ని ఉంటాయండి? Okay, 8 colours అవే. Okay
ఇదిగోండి ఇది ఇంకో డిజైన్ మేడం.
ఓకే,
ఇదిగోండి ఇదో డిజైన్ మేడం.
ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే ఎన్ని తీసుకోవాలండి?
2 saris minimum 2 saris madam.
minimum 2 తీసుకోవాలి. ఓకే
ఇదే ఐటమ్ కాకపోయినా మన వీడియోలో చూపించిన ఏని 2 చీరలు తీసుకున్న వాళ్ళకి కొరియర్ చేస్తాము. సిఓడి ఆప్షన్ మన షాప్లో లేదు మేడం.
ఓకే అండి.
పర్టిక్యులర్ కలర్ కావాలన్న వాళ్ళు మాత్రం మీరు ఫోన్ చేసి రండి మా షాప్కి.
ఓకే,
బండిల్ వైజ్ కావాలన్న వాళ్ళు మీకు ఎన్ని కావాలన్నా ఇస్తాం.
ఇస్తారు. ఓకే, షాప్ని విజిట్ చేసి సింగిల్ కావాలన్నా కూడా ఇస్తారు.
ఇస్తాం మేడము. పర్టిక్యులర్ కలర్ కావాలంటే మాత్రం ఫోన్ చేయండి.
ఓకే, అవునవును. ఓకే అండి, చాలా బాగుంది.
అవి ఉండొచ్చు, అవైలబుల్ ఉండకపోవచ్చు మేడం.
అవును, ఇప్పుడు దసరా కాబట్టి.
ఇలా బండిల్ వైజ్ కావాలంటే మాత్రం ఇస్తాం.
అవును, ఓకే,
ఇదిగా షాప్ ఫ్రెష్గా ఉంది. ఇలా బండిల్ వైజ్ కావాలన్న వాళ్ళు వాట్సాప్ చేయండి.
చాలా బాగున్నాయండి.
పట్టు sari light weight,
Okay,
pure cotton saris madam, pure cotton.
pure cotton. Okay,
మనకి విజయవాడలో సమ్మర్ లానే ఉంటుంది మేడం. అందరూ కాటన్ శారీస్ అడుగుతున్నారు.
ఎప్పుడు అలాగే ఉంటుంది 365 డేస్ కూడా. పండగలైనా కూడా చక్కగా కాటన్ శారీస్ వంట చేసేటప్పుడు కట్టుకొని తర్వాత పూజలకి మళ్ళీ మంచి చీరలు.
100% pure cotton madam.
Yeah,
Cloth కూడా మెత్తగా స్మూత్గా ఉంటుంది.
చాలా బాగుందండి.
మంచి కంపెనీ ఐటమ్స్ ఇవన్నీ. మహాదివ్య, సిద్ధి కంపెనీ, అన్ని బ్రాండెడ్ కంపెనీ.
ఓకే, ఇవన్నీ with blouse cotton saris.
With blouse madam, compulsory blouse వస్తుంది కాటన్ sari.
Okay okay అండి.
పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా వస్తుంది మేడం.
ఓకే, కాంట్రాస్టింగ్ పళ్ళు ఏది ఉంటుందో బ్లౌజ్ కూడా అదే ఉంటుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అలా వస్తాయి. ఇదిగోండి డిజైన్స్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర.
ఇదిగోండి మేడం, 400, 450 రూపాయలు అమ్మే ఐటమ్ మేడం ఇది. Number of colours, number of designs ఉన్నాయి మేడం మన దగ్గర. అన్ని బ్రాండెడ్ కంపెనీ ఐటమ్ ఇవి.
ఓకే
బ్లౌజ్ కూడా ఉంటుంది కంపల్సరీగా. డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్, ఎక్కువ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే అండి. Pure cotton sarees with blouse.
Pure cotton sari madam, 100% cotton with blouse.
Yeah, ఎంత పడుతుంది సార్ ఈ కాటన్ శారీస్ వచ్చేసి?
ఇది మనకి మామూలుగా 400, 450 అమ్ముతున్నాం మేడం. మన దసరా పండుగ సందర్భంగా మన లక్ష్మీ వెంకటేశ్వరాలో కేవలం 4 చీరలు 1200 madam. 4 saris 1200 only with blouse.
okay అండి. With blouse sarees 4 sarees ఖచ్చితంగా తీసుకోవాలా సార్ ఆన్లైన్లో?
4 saris ఖచ్చితంగా తీసుకోవాలి. తీసుకున్న వాళ్ళకి మనం 1200కి ఇవ్వగలుగుతాం.
ఓకే అండి.
అమ్ముకునే వాళ్ళకి ఇలా బండిల్స్ ఇస్తాం మేడం. మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా ఉన్నాయి మన దగ్గర.
ఓకే
పండుగ సందర్భంగా 4 చీరలు 1200, pure cotton saris.
Okay అండి. Pure cotton sarees 4 sarees వచ్చేసి 1200 rupees.
4 saris with blouse 1200 only.
Okay okay అండి.
ఈ స్టాక్ ఉన్నంత వరకే ఇవ్వగలుగుతాము. మీకు కావాల్సిన వాళ్ళు త్వరగా వాట్సాప్ చేయండి. కంచి పట్టు చీరలు మేడం, దసరా పండక్కి, తర్వాత మ్యారేజ్ సీజన్ ఉంది.
కంచి పట్టు శారీస్. ఓకే
కంచి పట్టు చీరలు చాలా రేటు వీలుగా తీసుకొచ్చాం. ఈ శారీ మొత్తం ఇలా ఉంటుంది మేడం. ఇది పళ్ళు పార్ట్ మేడం, రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే.
ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది మేడం. ఇది బ్లౌజ్ పార్ట్,
సూపర్ షైనింగ్గా ఉంది ప్యూర్ Kanchi.
ఇది blouse Madam.
Okay,
plain వచ్చి చక్కగా బార్డర్ వస్తుంది, పెద్దది వస్తుంది, ప్లస్ బార్డర్ కూడా వస్తుంది చేతికి, బిగ్ బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ కూడా చాలా పెద్ద సైజే ఉంటుంది సార్. యా, బిగ్ బార్డర్ వస్తుంది.
శారీ మొత్తం ఇలా ఉంటుంది, కంప్లీట్గా ఉంటుంది ఇలాగా.
ఓకే
దీంట్లో ఇలా ఫేషియల్ కలర్స్ ఇలా వస్తాయి మేడం.
ఓకే.
అన్ని ఫేషియల్ కలర్స్ అడుగుతున్నారు ఇప్పుడు మ్యారేజ్కి. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి మేడం మన దగ్గర. Number of colours, number of designs కూడా ఉన్నాయి. ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా మార్కెట్లో 4000, 3500 అమ్ముతున్నారు మేడం. మన దసరా పండుగ సందర్భంగా మన లక్ష్మీ వెంకటేశ్వరరావు కేవలం 1600 madam.
1600 rupees.
Only 1600. Light weight Kanchi పట్టు,
ఓకే, అన్ని కలర్స్ కూడా చాలా బాగుంది.
అన్ని డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి madam.
Different colours and different models.
ఇదిగోండి,
Okay
stock చాలా లిమిట్గా ఉంది మేడం. ఫస్ట్ కాల్ చేసిన వాళ్ళకి మనం ఇవ్వగలుగుతాం. ఓన్లీ 1600 దసరా ధమాకా ఆఫర్ మేడం.
okay అండి. చాలా లైట్ వెయిట్ కూడా ఉన్నాయి శారీస్ అయితే.
చాలా లైట్ వెయిట్ ఉంది శారీ, కేవలం 1600,
ఓకే okay, 1600 rupees only.
Only 1600.
Okay
అన్ని టాప్ డిజైన్స్ ఉన్నాయి madam. Only facial colours, special colours.
okay sir.
Door curtains madam.
Door curtains.
చాలా మంది మన డోర్ కర్టన్స్ అడుగుతున్నారు.
Okay, satin with crush type ఉంది ఇదంతా.
మంచి ఆఫర్లో వచ్చినాయి madam.
యా,
సాటిన్ క్లాత్ లాగా వచ్చి స్మాల్ క్రష్ ఉంటుంది. రెడీమేడ్ డోర్ కర్టన్, క్లాత్ చాలా బాగుంటుంది మేడం, నైస్గా ఉంటుంది.
ఓకే అండి, కలర్ కూడా చాలా బాగుంది.
కలర్ కూడా చాలా బాగుంటుంది. 7 ఫీట్ వస్తుంది madam.
సైజ్ కూడా big size. Yeah, 7 feet.
Door curtain 7 feet వస్తుంది మేడం.
ఓకే అండి, చాలా పెద్దగా ఉంది.
చాలా పెద్దది వస్తుంది. దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర. ఇదిగోండి, biscuit colour, fancy colour, blue colour, light pink colour, ఇదిగోండి onion colour, brown colour, pista green colour, grey colour, maroon colour.
Onion pink. Yeah, green, grey. Yeah, ఇలా చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
దాదాపు 10 కలర్స్ ఉన్నాయి మేడం.
యా, ఓకే అండి,
ప్రతి కలర్కి 10 పీసులు 15 పీసులు కావాలన్నా మేము ఇస్తాం మేడం.
ఓకే అండి.
ఇది మార్కెట్లో 250 రూపాయలు పైన ఉంది. మన దసరా పండగ ఆఫర్ కింద మనం 200కే ఇస్తున్నాం madam.
200 rupees only.
Only 200 door curtain.
Okay, super quality ఉందండి, చాలా బాగుంది.
సూపర్ క్వాలిటీ ఉంటుంది.
యా,
5 కటన్లు 10 కటన్లు కావాల్సిన వాళ్ళకి రేట్ ఇవ్వగలుగుతాం మేడం.
విండో కర్టన్స్ కూడా దొరుకుతాయండి.
ఆ విండో కర్టన్ కూడా అవైలబుల్ ఉంది మేడం.
ఇప్పుడు మాకు సేమ్ దీంట్లోనే విండో కవర్ కావాలనుకుంటున్నాను.
మ్యాచింగ్ ఇస్తాం, సేమ్ మ్యాచింగ్ ఇస్తాం మేడం. మీకు ఎన్ని కావాలన్నా ఇస్తాము.
ఓకే అండి, ఓకే. విండోకి అయితే ఎంత పడుతుంది?
విండోకి 20 రూపీస్ లెస్ అవుతుంది మేడం.
ఓకే, 20 రూపీస్ డిఫరెన్స్ ఉంది.
ఇది 200 పడితే అది 180 పడుతుంది.
ఓకే,
మినిమం 5 కర్టన్స్ తీసుకోవాలి మేడం ఈ రేటుకి.
ఆన్లైన్లో అయితే 5 ఖచ్చితంగా తీసుకోవాలి.
షాప్కి వచ్చినా ఆన్లైన్లో అయినా 5 కర్టన్లు తీసుకున్న వాళ్ళకి 200 ఇవ్వగలం మేడం.
ఓకే అండి, వింటున్నారు కదా ఫ్రెండ్స్, కర్టన్స్ అయితే సూపర్గా ఉన్నాయి, చాలా బాగుంది.
ఓన్లీ 200.
ఓకే ఓకే మేడం, ఓకే అండి. కలర్స్ అన్నీ కూడా 10 కలర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయి.
10 కలర్స్ ఉన్నాయి మేడం. ప్రతి కలర్కి 10 పీసులు కావాలన్నా మేము ఇవ్వగలుగుతాం.
ఓకే అండి.